ఆర్జీకర్ కాలేజ్లో medical student rape and murder అనేది చాలా దారుణమైన విషయము. ఎంత దారుణంగా మర్డర్ చేయబడింది అంటే తన రెండు కాళ్ళు నైంటీ డిగ్రీస్లో విరచబడినాయి, పెల్విక్ గర్డిల్ విరిగింది, పొట్టలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ స్పర్మ్ దొరికింది. అంటే మీరు అర్థం చేసుకోండి. ఇదే కాకుండా విపరీతమైన టార్చర్ చేయబడింది. అన్ని చోట్ల బ్లడ్, కళ్ళలో నుండి, నోటి నుండి, మెడ నుండి, ప్రైవేట్ పార్ట్స్ నుండి, ఇలా ప్రతి చోటు నుండి వేలు విరిచేయబడింది. ఇది ఒక డాక్టర్ రేప్ కాదు, ఒక అమ్మాయి రేప్. వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో కాళికాదేవి మనకు తెలుసు ఎంత పవర్ఫుల్లో. అలాంటి పవర్ఫుల్ గాడెస్ ఉన్న చోట ఒక లేడీ, ఒక గాడెస్ లాంటి లేడీని దారుణంగా చంపబడింది. రేప్ చేసి, మర్డర్ చేసి, చనిపోయిన శవాన్ని రేప్ చేసి. ఇంత దారుణం జరుగుతుంటే only medical students, only medical staff, only డాక్టర్లు మాత్రమే ఎందుకు పోట్లాడుతున్నారు? ఓన్లీ డాక్టర్స్ మాత్రమే ఎందుకు జస్టిస్ని కోరుకోవాలి? మీకు జస్టిస్ అవసరం లేదా? మీరు అమ్మాయి కాదా? మీకు అక్క చెల్లి లేదా? మీ ఇంట్లో లేరా? మీరెందుకు జస్టిస్ కోరుకోవట్లేదు? మీరెందుకు బయటకు రావట్లేదు? ఓన్లీ డాక్టర్లు మాత్రమే ఎందుకు రోడ్లపైన పడి ప్రొటెస్ట్ చేస్తున్నారు? మీరెందుకు చేయరు? ప్రొటెస్ట్ చేస్తుంది ఒక డాక్టర్ అని కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ లేనప్పుడు ఆ సెక్యూరిటీ లేని కారణంగా ప్రాబ్లం అయ్యేది డాక్టర్లకు మాత్రమే కాదు, పేషెంట్లకు కూడా. సెక్యూరిటీ లేని కారణంగా పేషెంట్స్ కూడా ప్రాబ్లం ఫేస్ అవుతాయి. రేపొద్దున ఆ అమ్మాయి ఉన్న చోట పేషెంట్గా జాయిన్ అయిన మీ అక్కనో చెల్లెో కూతురో ఉంటే సెక్యూరిటీ లేని కారణంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఇండియాలో మీరు అనుకుంటున్నట్టు డాక్టర్స్ ఏదో పూల పాన్పులలో లేదా పెద్ద పెద్ద రూమ్లలో, ఏసీ రూమ్లలో ఉన్నట్టుగా అన్ని చోట్ల ఉండదు. హాస్పిటల్స్ అంటే మీ దృష్టిలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్సే, కానీ ఇండియాలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ వెళ్ళి ఒకసారి చూస్తే, గమనిస్తే అర్థమవుతుంది. వాళ్ళతో రెండు రోజులు పని చేస్తే అర్థమవుతుంది నైట్ డ్యూటీస్ ఎలా ఉంటాయి, పేషెంట్ల కంపులు, ఉచ్చల కంపులు, మోషన్ కంపులు, బాత్రూమ్ల కంపులు, వీటిలో పని చేయాలి. ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు ఇలా పనిచేసిన రోజులు చాలా ఉన్నాయి. సో దయచేసి టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోకండి. మాకు కాలేదు కదా అని రిలాక్స్ అవ్వకండి. మీకు అవ్వడానికి ఎంతో దూరంలో లేదు. రెస్పాండ్ అవ్వకపోతే మీకు అలాగే అవ్వాలి అనే రూల్ లేదు. కానీ ఈ చెత్త నాయలు, పాలిటీషియన్స్, ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నా కొడుకులు ఏదో రకంగా మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని ముంచుతారు. దేశంలో ఎంత పెద్ద తప్పు జరిగినా ఏ డబ్బులు ఉపయోగించి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లు ఉపయోగించి, పదవిని ఉపయోగించి బయటపడవచ్చు అని అనుకునే వాళ్ళ నడ్డి విరగాలి, శిక్ష పడాలి. అవసరమైతే ఎంత చిత్రవద అమ్మాయి గురైందో, రేపు, మర్డరు, ఆ ఒక్క అమ్మాయి కాదు, ఇలా చాలామంది అమ్మాయిలు మర్డర్లకు గురయ్యారు జస్ట్ because political influences. మాకు డబ్బులు ఉన్నాయి అనే ధీమాతో చాలామంది బయటపడ్డారు. చాలా కేసెస్ పెండింగ్లో ఉన్నాయి, కొన్ని ఇయర్స్ టుగెదర్ ఈ కేసెస్ జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి ఎంత తొందరగా అయితే అంత తొందరగా జస్టిస్ రావడానికి మన నుండి, జనాల నుండి శక్తి పుట్టాలి. శక్తి పుట్టి ఈ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్తో బయటపడవచ్చు, డబ్బుతో బయటపడవచ్చు అని అనుకునే వాళ్ళు గజగజ వనకాలి. సో దయచేసి జస్టిస్ కోరుకోండి, మీ వంతు ప్రొటెస్ట్ మీరు చేయండి. Thank you.